ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న అన్నలకు, తమ్ముళ్ళకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ వందనములు. నా పేరు భూమా వాడాల సీను. ఈరోజు నందికొట్కూరు వచ్చాను. నందికొట్కూరులో ఒక అన్న ముఖం చూశాను. చాలా బాధగా, మానసికంగా చాలా కుంగిపోతున్నాడు ఆయన. ఆయన ఎవరి వల్ల కుంగిపోతున్నాడంటే నందికొట్కూరు నియోజకవర్గంలో ఒక ఎస్ఐ వల్ల. ఎస్ఐ అంటే సివిల్ పంచాయతీ, అది డబ్బులు కట్టాలా, డబ్బులు కట్టకపోతే జైలుకు పంపిస్తా అని చెప్పి సివిల్ పంచాయతీలో చాలా ఒత్తిడి చేస్తున్నాడు ఒక ఎస్ఐ. ఇంకా ఇట్లా పోలీసు వారు చాలామందిని ఇబ్బంది పెడతా ఉన్నారు. కానీ దేవుడు ఉన్నాడా లేదా, అసలు ఏ దేవుడు ఏం చేస్తున్నాడని చాలామంది బాధపడతారు. ఆ విధంగా బాధపడడం కొంతదాకా మేలే, కానీ దేవుడు ఉన్నాడు వాస్తవమే. కానీ దేవుడు నీకు ఆ జ్ఞానం ఇచ్చాడు. నువ్వు ఏదైనా ఆపదలో అన్యాయానికి గురైనప్పుడు భారత రాజ్యాంగం తరఫున ప్రభుత్వ అధికారులను పెట్టాడు. ఆ అధికారులు నిన్ను హింసించినప్పుడు ఒకని పైన ఒకడు అధికారం కలిగి ఉన్నాడు అని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఉంది. ఎస్ఐ ఏదైనా ఇబ్బంది పెట్టినప్పుడు సిఐ ఉంటాడు, డిఎస్పి ఉంటాడు, ఎస్పీ ఉంటాడు, డిఐజీ ఉంటాడు, డీజీపీ ఉంటాడు, న్యాయస్థానాలు ఉంటాయి. మీరు న్యాయస్థానాలను ఆశ్రయించాలి. ఈ పోయే మార్గంలో ఖచ్చితంగా ఏదో ఒక విధానంలో ఏదో ఒక ప్రభుత్వ అధికారి, నిజాయితీ గల అధికారులు ఉంటారు. ఆ అధికారి నిజాయితీ లేని అధికారైనా సరే ఆపతులున్నప్పుడు దేవుడు అతని ద్వారా మనకు సాయము వచ్చేలాగా చేస్తాడు. మీరు ప్రాణ నష్టం చేసుకోకండి. చాలా బాధాకరం. పోలీసు వారు నందికొట్కూరు నియోజకవర్గంలో చాలా హింసిస్తున్నారు. చాలా బాధాకరం. నువ్వు ఎస్పీ కాడికి పోయినా మమ్మల్ని ఏం చేసుకోలేము అంటున్నారు. పేర్లు చెప్పలేము. పేర్లు చెప్పి వారు మా మీద ఏదైనా కేసులు కడితే మేము హైకోర్టుకు పోయేంత డబ్బులు లేవు. మా కాడ కోర్టులు ఉంటే ఈ పోలీసు వారు చేసే దౌర్జన్యాలకు మినిమం పది లక్షలు ఇరవై లక్షలు అకౌంట్లో పెట్టుకోవాలనిపిస్తుంది. ఆ విధంగా అన్యాయం చేస్తూ ఉన్నారు. జెన్యున్గా నీకు ఇచ్చిన అధికారం ఏముంది? రాజ్యాంగబద్ధంగా నీకు ఎంత దాకా రాజ్యాంగానికి లోబడి చట్టానికి లోబడే పనిచేయాలి పోలీసు వారు. కానీ చట్టాన్ని కాదు అని సివిల్ పంచాయతీల్లో, పొలాల దాంట్లో, డబ్బు బాండ్ విషయాలుల్లా పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి చాలా బాధ పెడుతున్నారు ప్రజలను. ఇది చాలా అన్యాయము. బాధితుడు నా కాడికి వస్తే ఈ సమస్యను ఎన్ గల్లీ నుంచి ఢిల్లీ దాకా తీసుకెళ్తాను. మాకైతే సంపూర్ణంగా నేను నమ్మిన దేవుని సాయం ఉంది. ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది. ఇంకా ఎవరికి జరుగుతుందో జరుగుతుందో మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోతే మూడో దినం లేపిన దేవుణ్ణి మేము అనుసరిస్తున్నాము. యేసు ప్రభుకు ఆ దేవుని అనుసరించాడు కాబట్టి ఆయన తిరిగి ఆయన దేవుడు లేపాడు. మేము చనిపోతే దేవుడు మమ్మల్ని లేపుతాడు అని మేము విశ్వాసం ఉంచుతున్నాము. మాకు సంపూర్ణంగా దేవుని సాయం ఉంది. ఆర్థికంగా కొంత ఇప్పుడు బాగున్నాము. ఒకప్పుడు ఆర్థికంగా చాలా ఉంటిమి, ఆర్థికంగా ఇప్పుడు కానీ హ్యాపీ ఉన్నాము.
అయినను అధికారం దేవుని వల్ల వచ్చింది కాబట్టి వారిని మేము మాట్లాడలేని పరిస్థితులు ఉన్నాము. ఏదున్నా చట్టబద్ధంగానే అధికారుల మీద మనం పోరాడదాము. అన్నలారా, మేము ఫుల్ సపోర్టు. పోలీసు వారు మీకు ఏమైనా దౌర్జన్యం చేస్తే మేము ఫుల్ సపోర్టు. ఆ మా బలం ఏంటంటే మేము నమ్మిన దేవుడే యేసుక్రీస్తు ప్రభు. చనిపోతే లేపిన దేవుని బలమే మా బలము. యేసు ప్రభు ఏ దేవునికి ఆరాధించాడో, యేసు ప్రభు ఏ దేవునికి అయితే ప్రార్థన చేశాడో ఆ దేవుని బలమే మాకు ఉంది. ఉందనికి రుజువు చేస్తాం, ప్రేమిస్తాం, మేము వస్తాం. మా పైన అక్రమ కేసులు పడతాయి కాబట్టి కొంత అమౌంట్ తీసుకుంటున్నాం. కానీ చిన్న చిన్న దానిలో కొద్దిగా ఫ్రీగా చేయడానికి ట్రై చేస్తాము. మా పైన తప్పుడు కేసులు పెడతారు. మేము మూడు నాలుగు సార్లు జైలుకు వచ్చాము. దానికి సేఫ్టీ కోసము, దానికి సపోర్టుగానే అమౌంట్ అడుగుతున్నాం తప్ప లేకపోతే ఫ్రీగా చేయాలని మాకు కానీ ఉంది. కొన్ని ఫ్రీగా చేస్తాము, కొన్ని ఖచ్చితంగా మాకు రా మాకు జరగబోయే నష్టాలకు మీరు బాధ్యతలుగా అమౌంట్ పెడితేనే చేస్తాం, లేకపోతే చేయలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఏం చేస్తావు చెప్పు. అందరికీ వందనములు. నా సెల్ నెంబర్ తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది. అందరికీ వందనములు. పేదవాళ్ళ ప్రాణంతో ఆడుకోకండి అని ప్రేమపూర్వకంగా పోలీసు వారికి బతిమలాడుతా ఉన్నాను. అధికారం ఉన్న ఈరోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది అని వాళ్ళ మాటలు విని పేదలను ఇబ్బంది పెట్టాకండి. గతంలో అధికారం ఉన్నోళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టింటారో వాళ్ళని ఇబ్బంది పెట్టుకోండి. అది ధర్మం చేసుకుంటారా చేసుకోరా మీ ఇష్టము. బలవంతులు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళని ఇబ్బంది, వీళ్ళ అధికారంలో వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటారు. కానీ మధ్యాహ్నం అమాయక ప్రజలను ఇబ్బంది పెట్టాకని ప్రేమపూర్వకంగా పోలీసు వారికి బతిమలాడుతూ ఉన్నాను. నా బలం చాలకపోవచ్చు, నేను నమ్మిన దేవుని బలం ఖచ్చితంగా ఖచ్చితంగా చూద్దామంటే చూసుకుందాం, ప్రయత్నం చేస్తాం, చేస్తాం గుక ఎవరిని వదిలిపెట్టాం. అందరికీ వందనములు. ఈ పక్కన మూగ జంతువు పోతా ఉంది. అది దేవునికి లోబడినట్టు ఈ ప్రభుత్వ అధికారులు దేవునికి లోబడడం లేదు. ఆ అధికారం దేవుడు ఇచ్చాడు, బైబిల్లో రాయబడింది. కానీ అధికారంలో ఉన్న లీడర్లు ఇచ్చారని ఇరగబడుతున్నారు. అధికారంలో ఉన్న లీడర్లు ఎన్ని రోజులు? రేపు ప్రభుత్వం మారితే చేనుల్లో కలుపు తీసుకుంటే తిరుగుతారు, కూలీలంపటి తిరుగుతారు. గతంలో లీడర్లు ఎంతోమంది ఇరగవన్నీళ్ళు ఈరోజు కనిపిస్తలేరు. ఈరోజు ఇరగవన్న లీడర్లు రేపు ప్రభుత్వం మారితే కనిపించరు. ఎప్పటికైనా దేవుడే శాశ్వతం. అందరికీ వందనములు.